కరీంనగర్ పార్లమెంటరీ నియోజకవర్గంలో విద్యార్థుల విద్యాభివృద్ధికి ప్రోత్సాహం అందించాలనే సంకల్పంతో కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ ప్రారంభించిన మోదీ గిఫ్ట్ కార్యక్రమం మేడిపల్లి మండలంలో విజయవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో భాగంగా దమ్మన్నపేట కట్లకుంట పోరుమల్లు గ్రామానికి చెందిన పదవ తరగతి విద్యార్థులకు ముఖ్య అతిథిగా పాల్గొన్న వేములవాడ నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ డాక్టర్ చెన్నమనేని వికాస్ విద్యార్థులకు స్వయంగా సైకిల్ అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ వికాస్ మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని విద్యార్థులు, గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థులు పాఠశాలలకు చేరుకునే సమయంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఈ సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా అమలు చేస్తున్నారని ఆయన అన్నారు. ఎన్నికల సమయంలో మాత్రమే కాదు, ప్రజల అవసరాలను ఎప్పటికప్పుడు గుర్తించి స్పందించే నాయకత్వం బండి సంజయ్దని డాక్టర్ వికాస్ పేర్కొన్నారు. విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థాయికి చేరుకుని తమ కుటుంబాలకు, సమాజానికి గర్వకారణంగా నిలవాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ పోటీలో పోరుమల్ల విద్యార్థి David Austin Paul standing long jump విభాగంలో ప్రథమ స్థానం సాధించి బంగారు పతకం గెలుచు గెలుచుకోవడంతో ఆయనను ఘనంగా సన్మానించి హృదయపూర్వక అభినందనలు తెలిపారు.
శుభాకాంక్షలు. మరి సైకిల్ ఈరోజు మీరు దొక్కబోతున్నారు. మరి సంజయ్ గారికి మీరు thanks చెప్పాలి. Thanks ఎలా చెప్పాలని మీరు ఆలోచించాలి. ఈరోజు సంజయ్ గారు విద్యా, వైద్యం ఈ రెండు రంగాలు మన సమాజానికి ఎంతో కీలకమని వారు గుర్తించి విద్యా వైద్య రంగంలో ఎన్నో కీలక సేవలు వారు చేస్తున్నారు. ఈరోజు సైకిళ్ళు మరి స్కూళ్ళకి మరి మీరు తొందరగా రావచ్చు అనే ఉద్దేశంతో మీకు ఇవ్వబడింది. వైద్యపరంగా కూడా సంజయ్ గారు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఎన్నో ఏరియా హాస్పిటల్లో అత్యాధునిక వైద్య పరికరాలు దాదాపు one point five crores worth equipment కూడా ఈ మధ్య కాలంలో వారు డొనేట్ చేసిండ్రు. వేములవాడ ఏరియా హాస్పిటల్ కావచ్చు, జమ్మికుంట కావచ్చు, ఇలా విద్యా వైద్య రంగానికి వారు ఎన్నో నిధులు, ప్రభుత్వ నిధులే కాదు, ఎంపీ లాడ్సే కాదు, మరి సిఎస్ఆర్ నిధులు కూడా వారు తీసుకొస్తున్నారు. ఎందుకంటే అన్ని పనులు మరి ప్రభుత్వం చేయలేదని గుర్తించి కొన్ని చోట్లలో ఇది ప్రైవేట్ రంగం కూడా వారు సిఎస్ఆర్ నిధుల ద్వారా వారు సేవా కార్యక్రమం చేయవచ్చని వారు మనకు నిరూపిస్తున్నారు. దీనికి మరి నరేంద్ర సంజయ్ గారు మోడీ గిఫ్ట్ అని దాని పేరు పెట్టిండ్రు. ఎందుకు పెట్టిండ్రు మోడీ గిఫ్ట్ అని? ఎందుకంటే మోడీ గారు దేశం కోసము అహర్నిశలు కష్టపడుతున్నారు. వారికి కుటుంబం లేదు, పిల్లలు లేదు, మనందరం వారి ఫ్యామిలీలా వారు భావించి మీకు అందరికీ వారు సేవ చేస్తున్నారు కాబట్టి దాని పేరు మోడీ గిఫ్ట్ పెట్టిండ్రు.
మోడీ గారికి పిల్లలంటే ఎక్కువ ఇష్టం. అంటే పిల్లలు యువజనులు బాగుంటేనే దేశం ముందుకెళ్ళని వారు గుర్తించి మరి ఎన్నో పథకాలు ముఖ్యంగా పిల్లల కోసం వారు చేపిస్తున్నారు, చేస్తున్నారు. అమ్మాయిల కోసం బేటీ బచావ్ బేటీ పడావ్ లాంటి పథకాలు ఉన్నాయి. మహిళా సాధికారతకు వారు పెద్దపీట వేస్తున్నారు. బేటీ బచావ్ బేటీ పడావ్ పథకం ఎందుకంటే మరి అమ్మాయిలని పుట్టక ముందే గర్భంలో గర్భంలో ఉన్నప్పుడు చంపే సంస్కృతి మన దేశంలో ఇంకా పోలేదు. దాని గురించి చట్టపరంగా కఠిన శిక్ష విధిస్తూ ఈ బేటీ బచావ్ బేటీ పడావ్ పథకం ఉంది. మరి అమ్మాయిలని మంచిగా చదివించి ఉద్యోగాలు వచ్చే స్థితికి, కేవలం ఉద్యోగమే కాదు అమ్మాయిలని వ్యవస్థాపకులు చేయాలని నరేంద్ర మోడీ గారు సంకల్పంతో ఉన్నారు. డ్రోన్ దీది కావచ్చు, ముద్రా రుణాలే కావచ్చు, ముఖ్య ముద్రా రుణాల్లో ఎక్కువ మహిళ ఎక్కువ మంది మహిళలకి రుణాలు దొరుకుతున్నాయి. ఇలా మహిళల గురించి ఆలోచించడం. మరి స్కూల్స్ గురించి P M Prime Minister Schools for Rising India ఇలాంటి పథకాల ద్వారా స్కూల్స్ కూడా గ్రామీణ స్థాయిలో బాగుపడాలని వారు స్కీమ్స్ తీసుకొస్తున్నారు. స్కూళ్ళలో కేవలం థియరీ నాలెడ్జే కాకుండా ప్రాక్టికల్స్లో కూడా పిల్లలు మంచిగా ఉండాలని అటల్ టింకరింగ్ ల్యాబ్స్ ఇలాంటి కార్యక్రమాలు కూడా, ఇలాంటి స్కీమ్స్ ద్వారా కూడా గ్రామీణ ప్రాంతాల్లో స్కూల్ని వారు మెరుగుపరుస్తున్నారు. కేవలం చదివే కాకుండా ఆటలో కూడా పిల్లలు బాగుండాలి. అందుకే ఖేలో ఇండియా పథకం కూడా తీసుకొచ్చింది నరేంద్ర మోడీ గారు. పిల్లలలో ముఖ్యంగా badminton, kho kho, kabaddi, sports, volleyball ఇలాంటి స్పోర్ట్స్లో మంచిగా టాలెంట్ ఉంటే మరి టీచర్స్ గుర్తించి ఖేలో ఇండియా స్కీమ్లో గిట్ట ఎంపికైతే దాదాపు సంవత్సరానికి ఆరు లక్షలు, ఎనిమిది సంవత్సరాల వరకు ఇది స్కాలర్షిప్ పిల్లలకు ఉంది. మరి నరేంద్ర మోడీ గారి పథకం గురించి కూడా మీకు అవగాహన ఉండాలి. మన దేశం చాలా పెద్ద దేశం, నూట నలభై కోట్ల జనాభా ఉంది. అయినా కానీ ఒలింపిక్ మెడల్స్ మనకు తక్కువ వస్తున్నాయి. మనకన్నా చిన్న చిన్న దేశాలు వియత్నాం, సౌత్ కొరియా లాంటి దేశాలకు ఒలింపిక్ మెడల్స్ వస్తున్నాయి. మరి ఖేలో ఇండియా లాంటి పథకాల ద్వారా మరి గ్రామీణ స్థాయిలో స్కూల్స్లో స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ కావచ్చు, శిక్షణ పీటీ టీచర్స్ కావచ్చు, ఇలా టాలెంట్ని గుర్తించి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి మరి మీ ద్వారా మీరందరి ద్వారా ఒలింపిక్ మెడల్స్ కూడా కొట్టేయాలని నరేంద్ర మోడీ గారి సంకల్పం కావాల్సి కాబట్టి ఈరోజు ఖేలో ఇండియా పథకం ఉంది. మరి ఇవన్నీ స్కీమ్స్ మరి నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు, బండి సంజయ్ గారు చేస్తున్నారు. స్వచ్ఛంద సంస్థల ద్వారా నేను కూడా ప్రతిమా ఫౌండేషన్ ద్వారా మేడిపల్లి మండలంలో అంబులెన్స్ ఇవ్వడం జరిగింది, హెల్త్ క్యాంప్స్ పెట్టడం జరిగింది, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మరి మోడీ గారు ఇంత చేస్తున్నారు, సంజయ్ గారు చేస్తున్నారు, మరి మీ బాధ్యత ఏంది? పిల్లలుగా మీ పైన ఏమైనా బాధ్యత ఉందా? ఏం చేయాలి మీరు?
ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు ఎలా అయితే దేశాని కోసం వారు పనిచేస్తున్నారో మీరు కూడా దేశాని కోసం పనిచేయచ్చు. ఎలా అంటే మీరు మంచిగా చదువుకుంటే, మీరు ఆరోగ్యంగా ఉంటే మరి మీరు దేశం కోసం పనిచేసినట్టే. మీ టీచర్ మాటలు, మీరు అమ్మా నాన్న మాటలు విని మంచిగా చదువుకొని మంచి ఉద్యోగాలు వచ్చి స్థిరపడితే మన దేశం కూడా బాగుంటుంది. అర్థమైందా? సో దేశానికి కూడా కేవలం నరేంద్ర మోడీ కాదు, మీరు కూడా సేవ చేయొచ్చు. ఎలా అంటే మంచిగా చదువుకొని మంచి పౌరులుగా, క్రమశిక్షణగా దేశ పేరు, దేశ భారతదేశాన్ని నరేంద్ర మోడీ గారు విశ్వగురు చేద్దాం అనుకుంటున్నారు. ఒకప్పుడు మన దేశం విశ్వగురు ఉండే. పదిహేడు వందల సంవత్సరంలో భారతదేశం ప్రపంచంలోనే ఆల్మోస్ట్ టాప్ ఉండే. వరల్డ్ జీడిపిలో ఇరవై ఐదు శాతం నుంచి ఇరవై ఏడు శాతం భారతదేశం ఉండే. మన దేశం నుంచి మొత్తం ప్రపంచం అంతా ఉత్పత్తులు పోతుండే. మన దేశం నుంచే బట్టలు, మన దేశం నుంచే వజ్రాలు కావచ్చు, చేనేత కార్మికులు చేసిన కళాఖండాలు కావచ్చు, ప్రపంచమంతా మన దేశం నుంచే ఎగుమతి అవుతుండే. కానీ తర్వాత ఇది కాలనైజేషన్ వల్ల, ఇవాళ మన బ్రిటిష్ పాలన వల్ల మన దేశం పేదరిక పేదదేశం అయింది. తిరిగి మళ్ళీ భారతదేశాన్ని విశ్వగురు చేద్దామని నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారు. మీరు కూడా కష్టపడి ఆ దిశలో మీరు మంచి చదువుకుంటే, మంచిగా పైకి వస్తే ఆటోమేటిక్గా మన దేశం కూడా పైకి వస్తుందని నేను మనవి చేసుకుంటున్నాను. ముఖ్యంగా మరి మీరు మంచిగా చదువుకోవాలి, దాంతోపాటు మంచి అలవాట్లు మీకు ఉండాలి. అలవాట్లు అనేది మీ ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. ఇది చాలా కీలకమైన సమయం. అందుకే సంజయ్ గారు టెన్త్ క్లాస్ ఎందుకున్నారు? టెన్త్ క్లాస్ ఎందుకు? ఇక్కడ కొంచెం మీరు ఫోకస్ చేస్తే, తల్లిదండ్రుల మాట, టీచర్ల మాట మీరు వింటే మీరు సక్సెస్ఫుల్ అవుతారు. మాట వినకుండా అటు ఇటు దారి తప్పితే మొత్తం మీ ఫ్యూచర్ మొత్తం స్పాయిల్ అయిపోతారు. కాబట్టి టెన్త్ క్లాస్ చాలా క్రూషియల్. మంచి అలవాట్లు మీకు ఉండాలి. మంచి అలవాటు అంటే కెను ఎవరైనా ఎగ్జాంపుల్ చెప్తారా? Tenth class students, good habits, good habits, bad habit చెప్తారు లేకపోతే? గుడ్ హ్యాబిట్స్ అంటే రీడింగ్ బుక్స్. ఓకే, మీరు ఈరోజు మరి మీ లైబ్రరీ లైబ్రరీకి వెళ్ళి మీరు ఈరోజు తల దించుకొని పుస్తకాలు చదివితే రేపు రాబోయే జీవితంలో మీరు తలెత్తుకు తిరుగుతారు. మీ లైబ్రరీలో మంచి బుక్స్ ఉన్నట్టున్నాయి. సో లైబ్రరీకి మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఎన్నో రకరకాల బుక్స్ ఉంటాయి.
దీనిలో విచిత్రం ఏంటంటే ఆ పుస్తకాలు రాసినోడు బతుకుండొచ్చు, ఇప్పుడు ఎన్నో వేల సంవత్సరాల క్రితం రాసిన పుస్తకాలు కూడా మీకు ఉంటాయి ఆడ. సో వాళ్ళందరితో లైబ్రరీ పోగానే మీరు అందరు వాళ్ళందరితో మాట్లాడినట్టే, వెయ్యి సంవత్సరాల క్రితము ఇప్పటితో కూడా మీరు ఒక సంభాషణ చేసినట్టే, వాళ్ళతో మాట్లాడినట్టే. కాబట్టి ఆ పుస్తకాలు మంచిగా చదివి మీరు మళ్ళీ పక్క పెట్టవచ్చు. దాంతో కొట్లాటలు ఉండే, పంచాయతీలు ఉండే దోస్తుల్లా. సో పుస్తకాలతో మీరు ఫ్రెండ్షిప్ చేసుకోవాలి, చాలా మంచి హ్యాబిట్ అది. కేవలం స్కూల్ పుస్తకాలే కాకుండా వేరే వేరే పుస్తకాలు చదివితే మీలో సృజనాత్మకత పెరుగుతుంది. ఓకే, అది కాకుండా స్పోర్ట్స్ కూడా మీరు ఆటలలో చాలా కీలకంగా ఉండాలి. ఇవాళ రేపు మొబైల్ ఫోన్లో ఎక్కువ కాలం పెడుతున్నారు. మొబైల్ ఫోన్లో కన్నా మైదానంలో ఉండాలని నరేంద్ర మోడీ గారు చెప్పిండ్రు. కంప్యూటర్ ప్లే స్టేషన్ కాదు, ప్లే గ్రౌండ్స్లో మీరు పిల్లలు ఉంటేనే మీ భవిష్యత్తు బాగుంటుందని నరేంద్ర మోడీ గారు చెప్పిండ్రు. మీకు ఎగ్జామ్లో టెన్షన్ కూడా ఉండొద్దని పరీక్షపై చర్చ కార్యక్రమాలు కూడా నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. ముఖ్యంగా మీరు మంచి హ్యాబిట్స్ ఉంటే ఆటోమేటిక్గా మీ లైఫ్ సక్సెస్ఫుల్ అవుతుంది. Bad habits, tobacco, alcohol, drugs వీటికి అన్నిటికీ దూరంగా ఉంటే మీరు లైఫ్లో సక్సెస్ఫుల్ అవుతారు. ఇంతకుముందు మరి స్టేజ్ పైన వచ్చి మాట్లాడిన హేమంత్ అండ్ శ్రవంతి అనుకుంటా, వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్. లైఫ్లో మీరు ఏ పని చేసినా ఒక ఫార్ములా మీరు వాడండి. అది ఏంటంటే easy now, difficult later, difficult now, easy later. For example.